జడ్చర్లలో అనుమానాస్పదంగా తిరుగుతున్న ముగ్గురు దొంగల అరెస్ట్. ఉమ్మడి mahabubnagar జిల్లా వ్యాప్తంగా సోలార్ ప్లాంట్లలో కేబుల్స్, బ్యాటరీల దొంగతనాలు చాలా జరిగాయి. దీంతో మిడ్జిల్ మండల ఎస్ఐ శివనాగేశ్వర నాయుడు శుక్రవారం నూట అరవై ఏడు జాతీయ రహదారిపై తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో ముగ్గురు పట్టుబడ్డారని డీఎస్పీ వెంకటేశ్వర్లు తెలిపారు. వారి దగ్గర ఉన్న నాలుగు లక్షల యాభై వేల రూపాయలను స్వాధీనం చేసుకుని వారిని రిమాండ్కు తరలించామని డీఎస్పీ తెలిపారు.
రూరల్ జడ్చర్ల రూరల్ సిఐ గారు వీళ్ళంతా మున్ననూరు దగ్గర టోల్గేట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక ఆటో వచ్చింది. ఆ ఆటో ఉన్న వాళ్ళు కొద్దిగా అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళ దగ్గర డబ్బులు కూడా ఉన్నాయి. డబ్బులు ఎక్కడి అంటే ఆటో కొనడానికి పోతున్నామని చెప్పిండ్రు. వాళ్ళ కొద్దిగా అనుమానం వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళు మన దగ్గర ఇంతకుముందు ఈ సోలార్ ప్లేట్ల ఉన్నాయి కదా ఇక్కడ మన సోలార్ వాటిలలో కేబుల్ దొంగతనం చేసి ఆ కేబుల్ కాపర్ వైర్ని కరగబెట్టుకొని, అంటే వైర్ కరగబెట్టి కాపర్ తీసుకుపోయి బయట అమ్ముకొని ఈ డబ్బులు తీసుకొని తిరుగుతున్నారు వీళ్ళు. డబ్బులు అంటే మన దగ్గర ఇప్పటి వరకు ఏడు దొంగతనాలు చేసారు. మన దగ్గర బోయిన్పల్లిలో ఒకటి దొంగతనం అయింది, రాణిపే రాణిపేటలో రెండు అయినాయి మన మండల మన ఏరియాలో. సీసీకుంటలో రెండు చేసిండ్రు, అడ్డాకల్లో ఒకటైంది, ఆమన్గల్లో ఒకటి, కల్వకుర్తిలో ఒకటి, మానాపాడులో ఏమో సెంటరింగ్ బాక్సులు ఉంటాయి కదా, సెంటరింగ్ బాక్సులు దొంగతనం చేసారు. ఈ మక్తల్లోనేమో బ్యాటరీస్ దొంగతనం చేసారు మక్తల్ ఏరియాలో. మొత్తం ఎనిమిది కేసులు ఉన్నాయి. టోటల్ పదకొండు మంది ఉన్నారు వీళ్ళంతా. పదకొండులో ఇప్పుడు మనకు ముగ్గురే దొరికిండ్రు. ముగ్గురు అంటే వజ్రగిరి సత్యరాజ్, వజ్రగిరి మధు,
సార్ మీరే సార్.
వజ్రగిరి సత్యరాజ్, వజ్రగిరి మధు, మునుగురాయి రామకృష్ణ, మునుగురాయి రామకృష్ణ. వీళ్ళిద్దరిది ఫస్ట్ ఇద్దరిది సత్యరాజ్ది మధుది ఇద్దరిది మాత్రం డోన్, ద్రోణాచలం విలేజ్ ఆఫ్ డోన్, కర్నూలు మండలం డిస్టిక్ ఇది, ఏపీ వాళ్ళు వీళ్ళిద్దరు. వీళ్ళందరూ వచ్చి ఇంకొక అతను రామకృష్ణ అదేమో ఈ పెబ్బేర్ టౌన్.
మీరు సార్.
వీళ్ళందరూ ఈ పదకొండు మంది అందరూ కలిసి దొంగతనం చేస్తారు. ప్రతి ఎక్కడెక్కడ సోలార్లు ఉన్నాయో డే టైం తిరుగుతారు, తిరిగి రాత్రిపూట పోయి దొంగతనం చేస్తారు. అందులో అందులో భాగంగానే మన మొన్న మన దగ్గర వీళ్ళు దొంగతనానికి వచ్చారు ఇద్దరు, వాళ్ళ దాంట్లో ఇద్దరు చనిపోయారు.
ఈ పదకొండు మందిలో లేకపోతే వేరే సార్?
పదకొండు మందిలో ఇద్దరు మొన్న ఇక్కడ చనిపోయారు కదా, బాలస్వామి అని, వజ్రగిరి బాలస్వామి అండ్ వజ్రగిరి జయరాజు. మొన్న మన బా బోయిన్పల్లి దగ్గర చనిపోయారు.
బోయినపల్లి బోయిన
ఇట్లా వీళ్ళంతా దొంగతనానికి వస్తారు. నైట్ టైం ఫస్ట్ డేలో పోయి చూసుకొని వస్తారు. అక్కడ ఈ సెక్యూరిటీ యాడ ఉన్నారు, సెంట్రీలు ఎక్కడ అంటే వాళ్ళు సెక్యూరిటీ ఎక్కడెక్కడ నిలబడతారు చూసి డార్క్ ప్లేసుల నుంచి తీసుకుపోయి కట్ట మన కటింగ్ ప్లేయర్ తీసుకుపోయి కట్ చేసుకొని ఆ లోనికి వెళ్ళి అవసరమైతే రాళ్ళు తీసుకొని కొడతారు వాళ్ళని. రాళ్ళు తీసుకొని కొడితే భయానికి వాళ్ళు దూరం పోగానే ఆ వైర్లు కట్ చేసుకొని దాని అదన ఎక్కువ మంది ఉంటారు కదా, తొందరగా దూరం తీసుకుపోయి ఆటో దూరంగా నిలిపి పెట్టి తీసుకుపోతారు. ఆ ఆటో ఒకటి సరిపోవట్లేదని చెప్పి కొంచెం మంచి ఆటో, పెద్ద ట్రాలీ ఆటో కొనాలనే ఉద్దేశంతో ఈ నాలుగున్నర లక్షలు తీసుకొని mahabubnagar పోతున్నారు. నిన్న కూడా ఇటు సైడు రాత్రి కూడా చూసి అక్కడ చూసిండట, కానీ ఎక్కడ దొరకలేదు. ఆటో కొందామని పోతుంటే మనకు దొరికినాయి ఈ డబ్బులు. ఈ ఈ అమ్మినే కాపర్ వైర్ అమ్మి వాళ్ళ దగ్గర అమ్ముకొని డబ్బులు తీసుకొని తిరుగుతున్నారు.
డబ్బులు సార్ మిగతా నిందితులు మిగతా నిందితులు ఇక్కడ అంతా డోనర్ వాళ్ళు గుర్తించిండ్రు.
నాలుగున్నర లక్షలు నిందితులు పదకొండు మందిదా? వీళ్ళందరూ ఉన్నారు. ఇందులో ఇద్దరు చనిపోయారు. వీళ్ళంతా ఆల్ అందరూ ఎరకలు క్యాస్టెడ్ పీపుల్.
ఇదైతే ఇంకా
వీళ్ళంతా అంతా రిలేషన్. వీళ్ళు నల్గొండ కొంతమంది నలుగు నాలుగు డోనే కానీ అక్కడక్కడ ఉంటున్నారు. డోన్ డోను అంత దాదాపు ద్రోణాచలమే ఉంది. ఒకళ్ళిద్దరు నల్గొండ, నాగన్న ఒక అతను నల్గొండ డిస్టిక్ ఉన్నారు. ఒక అతను పెబ్బేరు, ఒక అతను అంతే జోగులాంబ గద్వాల ఒకటి ఉన్నాడు. కానీ ఎర్రవల్లి దగ్గర. కానీ వీళ్ళంతా డోనోళ్ళే.
పేర్లు
వీళ్ళు ఇద్దరు అందరి పేర్లు ఉన్నాయి. ఉదయగిరి మా సత్యరాజ్ మన దగ్గర ఉన్నాడు, మధు మన దగ్గరే ఉన్నాడు. ఎరకలి సుంకన్న ఈయన అబ్స్కాండింగ్ నల్గొండ, ఈ గంగన్న కూడా నల్గొండ. మూడు కేసులు ఉన్నాయి. బోయినపల్లి ఒకటి, రాణిపేట రెండు. ఈ రెండు మూడు కేసులు కలిపి రెండున్నర లక్షలు ఉన్నాయి. మిగతా అడ్డాకలో ఒకటి, సీసీకుంట ఒకటి ఉంది, వాళ్ళ లక్ష తొంభై వేలు. ఆమనగల్లో ఒక పదివేలు. అంటే మన దగ్గర ఉన్నాయి ప్రజెంట్.
మన దగ్గర అంటే థెఫ్ట్ చేసిండు
ఇంకా పెండింగ్ ఉంది.
మొత్తం టోటల్
ఇక మిగతా వాళ్ళు దొరికితే ఇంకా ఎక్కడెక్కడ అమ్మిండు అనేది మిగతా వాళ్ళు దొరికితే తెలుస్తుంది మనకు. ముగ్గురే దొరికిరు కదా, వాళ్ళు దొరికితే మనకు ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
ఎంతమందికి ఏదైనా కేసులు ఉన్నాయా సార్ ఏమన్నా?
ఇంతకుముందు ఇవే చంపేసింది, అది కొడుకుని పట్టుకొని రేపు ఎల్లుండిలో ఇంకా అది కొంచెం రిమాండ్ చేస్తాం. ఈ రెండు రెండు మూడు రోజులు అయిపోతుంది. రేపు కాకపోతే ఎల్లుండి మ్యాక్సిమం. మళ్ళీ ప్రెస్ మీట్ ఇక్కడన్నా పెడితే బాగున్నారు, ఇక్కడ చూస్తాం. ఇక్కడ వాడు అబ్స్కాండింగ్ ఉన్నాడు. ఎరకలి మద్దిలేటి, ఇది నల్గొండ, నా అంటే కర్నూలు వేయలేదు కానీ వీళ్ళందరూ అక్కడే ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఇంకా మొత్తం దొరికితే తెలుస్తుంది. నల్గొండలో ఉన్నారు కానీ ఈయనది కూడా అక్కడే కర్నూలే.
Audio Jungle.